ఎన్నికలకు సంబంధించి ఈరోజు అనౌన్స్మెంట్ జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. Election Commission of India press meet పెట్టి మనకి ఈ ఎలక్షన్ సంబంధించి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. తర్వాత చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ మీనా సార్ కూడా ప్రెస్ మీట్ పెట్టి బ్రీఫ్ చేయడం జరిగింది. పల్నాడు జిల్లాకు సంబంధించి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఫేజ్ ఫోర్లోనే ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో మనకి ఏప్రిల్ పద్దెనిమిది నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ ఏమో ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న, scrutiny of nominations twenty sixth April, last day విత్డ్రాల్కి twenty ninth April. So అల్టిమేట్గా మనకి పోల్ ఎన్నిక డేటు మే పదమూడు సోమవారం పడింది. సో సోమవారం రోజున మనకి ఎన్నికలు అన్నది జరగబోతుంది ఆ రోజు. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఏమో జూన్ నాలుగో తారీఖున ట్యూస్డే. సో ఇవి మనకి బ్రీఫ్గా వచ్చిన షెడ్యూల్ అనమాట. అంటే సుమారు ఎనభై మూడు రోజులు టోటల్గా ఈ రోజు నుంచి మనకి కౌంటింగ్ వరకు చూస్తే సుమారు మూడు నెలల కాలం ఉంది. సో జూన్ నాలుగో తారీఖు వరకు చూస్తే, అందువల్ల ఏంటంటే ఈ టైంలో ఏంటంటే మనకి ఇమీడియట్గా ఎలక్షన్ అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత మనకి ప్రధానంగా మనం ఇమీడియట్గా టేకప్ చేయాల్సింది implementation model code of conduct. So ఈ మనకి ఏదైతే ప్రవర్తన నియమావళి ఉందో దానికి సంబంధించిందో దానిని మనం పూర్తి స్థాయిలోనూ ఇంప్లిమెంట్ చేయటం అన్నది ఇప్పుడు మా ప్రధానంగా ఇప్పుడు జరగవలసింది. దానికి సంబంధించి ఆల్రెడీ నేను వన్ థర్టీకే ఆల్ మండల్ లెవెల్లో ఉన్న ఈఆర్ఓస్కి, ఏఈఆర్ఓస్ అంటే తహసీల్దార్స్, మున్సిపల్ కమిషనర్స్, అలాగే ఎంపీడీఓస్ ఎవరైతే నాన్ సీజర్కి సంబంధించిన model code of conduct implement చేస్తారో వారికి, ఈఎస్ఎంఎస్ ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు అంటే flying squad, static surveillance team రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా, అలాగే జిల్లా ఇతర డిపార్ట్మెంట్ మండల ఆఫీసర్స్ ఒక అధికారిగా ఉండాల్సిన మోడల్ కోడ్ ఆఫ్ కూడా కండక్ట్ కూడా ఉంది కాబట్టి ఆల్ మండల లెవెల్ ఆఫీసర్స్ వరకు కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఎంసీసీలో డూస్ అండ్ డోంట్స్ ఏమేం చేయాలి అన్నది, ఏమేం చేయకూడదు అన్నది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ముందుగా మనం చెప్పవలసి చెప్పద చెప్పవలసింది ఏంటంటే డీఫేస్మెంట్. ఏవేవైతే మనకి ప్రజాప్రతినిధుల పేర్లు కానీ ఈ ఫోటోలు కానీ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం డీఫేస్ అన్నది చేయటం జరుగుతుంది. ఇప్పుడు మీరు కలెక్టరేట్లో కూడా మీరు చూసి ఉంటారు, గతంలో అక్కడ ప్రభుత్వానికి సంబంధించింది ఉండేది, అది తీయటం జరిగింది. ఈ విధంగా ప్రతి ఆఫీసులో కూడా ఏవేవైతే ప్రభుత్వానికి సంబంధించిన ఆ ఫోటోలు కానీ పేర్లు కానీ ఉన్నాయో అవన్నీ కనబడకుండా ఏదో డిలీట్ చే ఏదో రిమూవ్ చేయటం ఆర్ దాన్ని కవర్ చేయటం ఇది చేయాలి. అలాగే రాజకీయ నాయకుల యొక్క ఫొటోస్, విగ్రహాలు కానీ వీటిని కూడా ముసుగుతోటి చేయవలసి ఉంటుంది. బట్ జాతీయ నాయకులు ఉంటారు, ఇప్పుడు అంబేద్కర్ గారు కానీ గాంధీజీ కానీ ఇటువంటి వాటివి, ఒక పటేల్ కావచ్చు, ఇటువంటి వాటి విగ్రహాలకి అవసరం ఉండదు. ఓన్లీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉంటారో వారి విగ్రహాలు కూడా ముసుగు అన్నది వేయవలసి ఉంటుంది. తర్వాత ఇమీడియట్గా మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో చేయవలసింది ఏంటంటే, ఇంప్లిమెంట్ చేయాల్సింది ప్రజాప్రతినిధులందరికీ కూడా ఏవేవైతే అఫీషియల్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవటం జరుగుతుంది. ఎస్కార్ట్ అన్నది ఉండదు, సైరన్ కానీ బికాన్ లైట్స్ కానీ ఇవన్నీ యూజ్ చేయటానికి ఉండదు. సో ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా ఒక election model code of conduct పరిధిలోకి ప్రతి ఒక్కరు ఎవరెవరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నవాళ్ళు, అలాగే ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ పార్టీస్ ఉన్నారో వీళ్ళు టు బి కంటెస్టెడ్ కానీ వీళ్ళందరూ కూడా దీనికి ఈ పరిధిలోకి వస్తారు. అందులో ముఖ్యంగా ఫస్ట్ వెహికల్స్ కానీ, ఆ తర్వాత ఎక్కడైనా అనాథరైజ్డ్ అనాథరైజ్డ్ ఉన్న ఫ్లెక్సీలు కావచ్చు, బ్యానర్స్ కావచ్చు, స్టిక్కర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పబ్లిక్ ప్లేస్లో ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో తీయాలి. ప్రైవేట్ ప్లేస్లో ఉంటే సెవెంటీ టూ అవర్స్, ప్రైవేట్ దగ్గర ఉంటే అక్కడ సెవెంటీ టూ అవర్స్, ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్ అంటే ఈరోజు రేపు సాయంత్రం నుంచి ఒక త్రీ డేస్ త్రీ డేస్ లోపు ఏమేమి చేయాలన్నది క్లియర్గా వాళ్ళకి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇన్ కేస్ ఏవైనా సరే అక్కడ ఫ్లెక్సీస్ కానీ లేకపోతే ఇంకేమైనా వాళ్ళు ఏదైనా కంటిన్యూ చేయాలని అనేసి అంటే వాటికి అథరైజేషన్ తీసుకొని, అటు పంచాయతీ అయితే పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఆథరైజేషన్ తీసుకొని, అది ఇప్పుడు ఇంకా క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ జరగలేదు కాబట్టి ఆ ఖర్చు అంతా కూడా పార్టీ ఎక్స్పెండిచర్లోకి బుక్ చేయటం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించాలి. రేపు మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు సమాచారం ఇవ్వాలి. తర్వాత ఏవైతే ఒక ప్రభుత్వ సంబంధించిన ప్రజాప్రతినిధులు లేకపోతే మా సీఎం ఫొటోస్ కానీ ఇవైతే ఈ వీటితో ఉన్న పాంప్లెట్స్ కానీ కార్డ్స్ కానీ ఏవైనా ఇతరత్ర కానీ ఉంటే వాటిని అన్నింటిని కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది ఇంకా చేయకూడదు. కానీ ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో, ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు ఎంజీఎన్ఆర్జెస్ ఉంది, ఉపాధి హామీ, అది ఎక్కడ డిస్టర్బ్ చేయకూడదు. కాకపోతే అక్కడ మా పేర్లు ఉపయోగించకూడదు, బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ అవన్నీ ఉపయోగించకూడదు. కానీ ఉపాధి హామీ అన్నది కంటిన్యూ అవుతుంది. అలాగే ఇప్పుడు హెల్త్ సర్వీసెస్ అవి కంటిన్యూ అవుతాయి. కానీ హాస్పిటల్స్ ఎక్కడైనా ఓపీ షీట్స్ మీద కానీ ఐపీ షీట్స్ మీద కానీ ఆ లోపల ఆరోగ్యశ్రీ అక్కడ ఉంటుంది కౌంటర్ లాంటివి కానీ ఇవన్నీ కూడా డిఫేస్మెంట్ అన్నది జరగాలన్నమాట. కానీ హెల్త్ అన్నది ఎక్కడ డిస్టర్బ్ కాకూడదు, అవి జరుగుతుంటాయి. ఇప్పుడు మనకి కొంచెం వేసవికాలం వస్తుంది కాబట్టి కొంతమంది వాటర్ ట్యాంకర్స్ అవి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వాటర్ ట్యాంకర్స్ మీద కూడా కొంతమంది దాతలు కానీ లేకపోతే ఎవరైనా సరే ఈ ఫ్లెక్సీలు బ్యానర్లతో చేసే అవకాశాలు ఉన్నాయి, అవి కూడా చేయకూడదు. పూర్తిగా ఈ బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ ఇవేవి కూడా వీటి మీద ఉండకూడదు అనమాట. ఇవి ఇటువంటివన్నీ కూడా మనం ఆల్రెడీ గైడ్ చేయడం జరిగింది. తర్వాత సచివాలయం సర్వీసెస్ సంబంధించి కూడా మనం గవర్నమెంట్కి చెప్పగానే సచివాలయ సర్వీసెస్ ఇచ్చే సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో, క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఏ సర్వీసెస్ అయినా సరే అది ప్రభుత్వ లోగోతోటి గతంలో వచ్చేవి, అవన్నీ ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఓన్లీ ప్లెయిన్ పేపర్ సప్లై చేయమని అడిగాము. సెవెంటీ థౌసండ్ పేపర్ కూడా వచ్చింది కాబట్టి ఎక్కడైనా ఇంకా పేపర్ రాకపోతే టెంపరీగా సర్వీసెస్ ఆపి ఆ పేపర్ వచ్చిన తర్వాత అవి రిసీవ్ చేసుకుని వాటి మీద మాత్రమే సర్టిఫికేట్స్ అన్నది ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఇంకా మీటింగ్స్ సంబంధించిన పర్మిషన్స్, పబ్లిక్ క్యాంపెయిన్స్ ఎలా ఉండాలి అవన్నీ కూడా సీఈఓ గారు కూడా చెప్పారు. దానికి సంబంధ దానికి సంబంధించిన సువిధ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది, అందులో ఎవరైనా సరే పర్మిషన్స్ పెట్టుకోవాలి నా క్యాంపెయిన్కి ఏంటన్నది. అందులో ఏదేవైతే వెహికల్స్ ఇచ్చారో ఆ వెహికల్స్ సంబంధించిన కోడ్ ఉంటుంది, ఆ కోడ్ సంబంధించిన స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ అక్కడ ఆ వెహికల్స్ మీద అంటించాలి. ఎవరైనా సరే సివిజిల్ యాప్ మనకి ఎప్పుడైతే రేపు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ వచ్చాక డౌన్లోడ్ చేసుకుంటారో అందులో ఉన్న దాంతో ఎవరైనా ఆ స్టిక్కర్ మీద ఫోటో తీసి చేస్తే అది జెన్యునో కాదో కూడా తెలిసిపోతుంది అనమాట. అంటే వెహికల్ పర్మిషన్ తీసుకొని పెట్టారా, పర్మిషన్ లేకుండా పెట్టారో కూడా తెలుసుకునే మెకానిజం కూడా వచ్చింది. అది సివిజిల్ అనమాట. ఇలా సువిధ నుంచి పర్మిషన్స్, సిటిజన్ సంబంధించిన సివిజిల్ అన్నది కూడా మనకు త్వరలో వస్తుంది. ఆ తర్వాత ఆల్రెడీ మన దగ్గర ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు, బార్డర్ చెక్ పోస్టులు అన్నీ కూడా మనం బలోపేతం చేశాము. మనకి తొమ్మిది బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయి తెలంగాణ బార్డర్లో, ఇటు నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లాతో ఆనుకొని ఉన్నవి. అయితే మనకేంటంటే సుమారు రెండు వందల పదహారు కిలోమీటర్ల కృష్ణానది ఉండటం వల్ల మనకి ల్యాండ్ బార్డర్స్ అన్నవి చాలా తక్కువ. ఓన్లీ ఈ తొమ్మిది పాయింట్లోనే అందులో మనకి ఎక్కడెక్కడైతే ఈ ఇండ్యూస్మెంట్స్కి వాటికి ఈ మూమెంట్కి ఎక్కడెక్కడైతే పొటెన్షియల్ ఉందో అలాంటి దగ్గర ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు పెట్టాము మూడు, అన్నీ కూడా వెబ్ కాస్టింగ్ తోటి అన్నీ ఉన్నాయి. మిగిలిన దగ్గర బార్డర్ చెక్ పోస్టులు ఎవరెవరైతే టీమ్స్ ఉండాలో అవన్నీ కూడా చేసాం. సో ఈ తొమ్మిది కూడా స్టాటిక్ సర్వేలెన్స్ పాయింట్స్గా పరిగణించడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ అక్కడ జరిగే ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి సీజర్ అన్ని కూడా ఈఎస్ఎంఎస్ వెబ్సైట్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఎప్పటికప్పుడు మేము డైలీ నివేదికలు అవి తీసుకుని వచ్చి ఒక లిక్కర్ కానీ, ఒక ఫ్రీబీస్ కావచ్చు, క్యాష్ కావచ్చు, ఇవన్నీ ఎంత సీజర్ అవుతుంది ఏంటన్నది మాకు వస్తుంది ఇన్ఫర్మేషన్. మీకు కూడా ప్రెస్ కూడా పీరియడికల్గా వీక్లీ వన్స్, అంటే ప్రతిరోజు కాకుండా పెద్ద స్థాయిలో ఉందైతే ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. ఒక వీక్లీ వన్స్ మీకు టోటల్గా ఆ వారంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏ విధంగా జరుగుతుంది, లా అండ్ ఆర్డర్లో ఏ విధంగా ఉంది, అలాగే ఈఎస్ఎంఎస్ ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టంలో ఎంతెంత సీజ్ చేశారు అన్నది మీకు కూడా ఇన్ఫర్మేషన్ అన్నది ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. సో ఇది తర్వాత ముఖ్యంగా మనం నాయకులకి, ప్రజాప్రతినిధులకి, పొలిటికల్ పార్టీస్కి నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పర్మిషన్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ మీ పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఇక్కడ మా దగ్గర ఏజెంట్స్గా, రిప్రజెంటేటివ్స్గా మా దగ్గర నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.
పర్మిషన్స్ కోసం కానీ క్యాంపెయిన్స్ కోసం కానీ ఇవన్నీ ఏ విధంగా చేస్తారు అన్నది చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఈఆర్ఓని సంప్రదించండి. అక్కడ మీ కాన్స్టిట్యున్సీలోని ఈఆర్ఓని సంప్రదించి చేయండి. అక్కడ కూడా ఇంకేదైనా డౌట్స్ ఉంటే డై డైరెక్ట్గా నేరుగా మాకు, మేము అందరం కూడా అందుబాటులో ఉంటాము. ఎలక్షన్ కమిషన్ కూడా ఒకటే చెప్తుంది, డిడిడి, డిస్క్లోజ్ డిస్క్లోజ్ డిస్క్లోజ్. ఏం జరుగుతున్నా సరే ప్రతిదీ కూడా మనం డిస్క్లోజ్ చేయండి అని చెప్పి మాకు క్లియర్గా ఆదేశాలు అన్నది ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రతిదీ ఇక్కడ అత్యంత transparency, free and fair manner election జరగడానికి ఏం జరిగినా సరే అదంతా కూడా సమాచారం మీ ద్వారా ప్రజలందరికీ కూడా, ఎవరెవరైతే ఆ కన్సర్న్డ్ వర్గాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీ ద్వారా చేరవేయటం అన్నది జరుగుతుందన్నమాట. ప్రజాప్రతినిధులందరూ కూడా వీటి పర్మిషన్ తీసుకోండి. అయితే ఇందులో మనం ఏంటంటే ఎథికల్ ఓటింగ్, మనం ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో మనం ఇప్పుడు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఎక్కడైనా రిలీజియస్ ప్లేసెస్ దగ్గరలో క్యాంపెయిన్స్ పెట్టడం కానీ, ఒక స్కూలు, హాస్పిటల్, అలాగే ఒక పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక రెండు వందల మీటర్ల పరిధిలో, ఇటువంటి దగ్గర టెంపరీ క్యాంపెయిన్స్ అవి ఏర్పాటు చేయడానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒప్పుకోదు. సో ఇటువంటివన్నీ మన ప్రజాప్రతినిధులు గమనించి తన వంతు బాధ్యతగా తీసుకొని ఈ పాఠశాలకి దగ్గరలో కానీ, ఈ హాస్పిటల్స్ కానీ, పోలీస్ స్టేషన్స్ పరిధిలో కానీ ఎక్కడ ఈ క్యాంపెయిన్స్ అవి భారీ స్థాయిలో జరగకుండా అక్కడ ఎవరికి ఏమీ ఎటువంటి విఘాత కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఎక్కడ కూడా పర్సనల్ అటాక్ అన్నది లేకుండా, పర్సనల్ ఇది లేకుండా, హేటెడ్ హేటెడ్ స్పీచెస్ అవి లేకుండా ఒక ఒక మంచిగా ఈ ఈ క్యాంపెయిన్స్ అవి చేయాలని చెప్పి నేను ఈ పొలిటికల్ పార్టీస్ కానీ క్యాండిడేట్స్ అందరినీ కూడా నేను కోరుతున్నాను. సో ఇంకా మా దగ్గర ఎంసీసీ టీమ్స్ అందరినీ, ఫ్లయింగ్ స్క్వాడ్స్ అందరిని కూడా మేము ఆల్రెడీ ఎంగేజ్ చేశాము. లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా మీకు చెప్పి ఏ ఏ టీమ్స్ ఉన్నాయి అన్నది నేను చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. సో రేపటి నుంచి ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయింది, రేపటి నుంచి ఇంక రిపోర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపు మార్నింగ్ మాకు కూడా ten thirty to eleven thirty chief electoral officer గారు వీసీ పెట్టారు. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి కానీ ఇంకా నెక్స్ట్ తదుపరి చర్యల కోసం కానీ మాకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఇది పూర్తిగా ఇంకా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసుకొని మొత్తం అత్యంత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, జవాబుదారితనంతో ఎలక్షన్స్ నిర్వహించడానికి పూర్తిగా సమాయత్తం ఉన్నానని తెలియచేస్తూ, ఎంప్లాయీస్ ఎవరు కూడా ఏ మీటింగ్స్ కానీ ఇనాగ్రేషన్స్ కానీ ఏవి పొలిటికల్ వాళ్ళతో ఇన్వాల్వ్ అటెండ్ అవ్వటానికి లేదు. అదంతా కూడా క్లియర్గా చెప్పండి. అందరూ కూడా సీనియర్స్, గతంలో ఎలక్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు, మీకు అందరికీ అన్నీ తెలుసు. సో అవన్నీ కూడా జాగ్రత్తగా ఈ ఎంసీసీ అనే నామ్స్ అనేది పాటించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you. వస్తారు పోలింగ్ ఎప్పుడు మనకి జూన్ ఆ, మే మే పద మే పదమూడు ఆ, అప్పటి వరకు ఆర- మే పదమూడు, పదకొండు, పది, పది నుంచి పదమూడు రోజులు వాళ్ళు ఆ మూడు ఆ మూడు రోజులే ట్రైనింగ్స్ అవి ఉంటాయి. అంతవరకు వాళ్ళు సచివాలయంలోనే ఉంటారు. ఏదైనా బిఎల్ఓగా ఇప్పుడు డీఫేస్మెంట్ జరగటం ఇవన్నీ చేస్తారు. అవసరం లేదు ఈ కోడ్కి దానికి ఏమి. ఇంకా హ్యాపీగా పిల్లలకి ఇంకా బాగుంటుంది, చక్కగా ఇంకా పగడ్బందీగా పరీక్షలు జరుగుతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, ఎంసీసీ టీమ్స్ ఉంటాయి. ఎక్కడ ఏ మాత్రం ఒక చిన్న ఇది వచ్చినా సరే వెంటనే అది మనకు వస్తుంది, అది దాని వెంటనే మనం నియంత్రించవచ్చు, ఇబ్బంది లేదు.